దయచేసి అందరూ కరతాళ ధ్వనులతో సహకరిస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. నియోజకవర్గ స్థాయిలో రైతులకు దాదాపు 38,368 మంది రైతులకు గాను 25 కోట్ల 83 లక్షల రూపాయలు రైతులు ఇది మెగా చెక్ డిస్ట్రిబ్యూషన్ గౌరవ ఎమ్మెల్యే గారి చేత. Thank you sir.
Annadata Sukhibhava రెండవ విడత పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అటు కేంద్ర ప్రభుత్వంలో మన ప్రధానమంత్రి మోడీ గారు ఈరోజు మన రాష్ట్రంలోనే ఉన్నారు. అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు కమలాపురం నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతా ఉన్నారు. ఇప్పుడు మనం పలమనేరులో మన రైతులందరికీ ఈ నియోజకవర్గంలో దాదాపు 38,000 మంది రైతులకు 25.5 కోట్ల రూపాయలు ఈరోజు మన నియోజకవర్గంలో రైతుల ఖాతాలో వేసేటువంటి కార్యక్రమంలో భాగంగా వేదిక పైనటువంటి సోదరులు, మరి ముఖ్యంగా నాయకులు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి రైతు సోదరి సోదరీమణులు, ప్రజలందరికీ, పత్రికా విలేకరులకి నా హృదయపూర్వక నమస్కారం. ఎందుకంటే ఆనాడు ఎన్నికలకు మునుపు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకు ఒక మాట ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తానే మేము ఏదైతే ఈ రాష్ట్రంలో రైతుల కోసం రైతు ప్రభుత్వంగా నిలిచేటువంటి ఈ ప్రభుత్వంలో గత 5 సంవత్సరాలు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే రైతులను విస్మరించిందో అలా కాకుండా రైతుల
प्रधानमंत्री नरेंद्र मोदी हम जानते हैं कि जो नारियल के
అన్నదాత సుఖీభవ రెండవ విడత పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అటు కేంద్ర ప్రభుత్వంలో మన ప్రధానమంత్రి మోడీ గారు ఈరోజు మన రాష్ట్రంలోనే ఉన్నారు. అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు కమలాపురం నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతా ఉన్నారు. ఇప్పుడు మనం పలమనేరులో మన రైతులందరికీ ఈ నియోజకవర్గంలో దాదాపు 38,000 మంది రైతులకు 25.5 కోట్ల రూపాయలు ఈరోజు మన నియోజకవర్గంలో రైతుల ఖాతాలో వేసేటువంటి కార్యక్రమంలో భాగంగా వేదిక పైనటువంటి సోదరులు, మరి ముఖ్యంగా నాయకులు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి రైతు సోదరి సోదరీమణులు, ప్రజలందరికీ, పత్రికా విలేకరులకి నా హృదయపూర్వక నమస్కారం. ఎందుకంటే ఆనాడు ఎన్నికలకు మునుపు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకు ఒక మాట ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తానే మేము ఏదైతే ఈ రాష్ట్రంలో రైతుల కోసం రైతు ప్రభుత్వంగా నిలిచేటువంటి ఈ ప్రభుత్వంలో గత 5 సంవత్సరాలు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే రైతులను విస్మరించిందో అలా కాకుండా రైతుల కోసం అన్ని రకాలుగా వారికి తోడ్పాటు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు సంవత్సరానికి 20,000 పెట్టుబడి నిధి కింద రైతులకు అందించే కార్యక్రమం అటు కేంద్రం నుంచి 2,000, రాష్ట్రం నుంచి 5,000, 7,000 మొదటి విడత ఇచ్చాం. రెండో విడత కూడా ఈరోజు అదే కేంద్రం నుంచి 2,000, రాష్ట్రం నుంచి 5,000, 14,000 రూపాయలు ఇప్పుడు ఈ రెండు విడతలుగా కూడా రైతుల ఖాతాల్లో జమ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. ఈరోజు ఒక పెట్టుబడి నిధే కాదు, రైతులకు సంబంధించినటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని అంశాల్లో కూడా ఈరోజు అప్పుడే మన డైరెక్టర్ గారు చెప్పినట్లు డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించి గత ప్రభుత్వంలో కనీసం రైతులు ఎవరికి కూడా ఒక మూర డ్రిప్ పైప్ ఇచ్చినటువంటి పాపాన పోల. దానికి మునిపించినటువంటి డ్రిప్ పైపులకు సైకిల్ ట్యూబులు కట్టి వ్యవసాయం చేసిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు దాదాపు 90% సబ్సిడీతో వాళ్లకు డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు ఇవ్వడమే కాకుండా వ్యవసాయ యాంత్రీకరణ కింద ఈరోజు డ్రోన్లు కూడా గ్రూప్ కింద డ్రోన్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇస్తా ఉన్నారు. ఈరోజు ఎక్కడైనా మందులు గొప్ప కొట్టుకోవాలంటే గ్రూప్ కింద ఆ డ్రోన్ పరికరాన్ని తీసుకుంటే డైరెక్ట్గా మన పొలం గట్టు మీద నుంచేనే దానికి సంబంధించి మందుని మరి స్ప్రే చేసేటువంటి అవకాశం ఈరోజు ఈ డ్రోన్ ద్వారా మనకు కలుగుతూ ఉంది. ఎక్కడైనా మనం వ్యవసాయం చేసో లేదంటే హార్టికల్చర్ కింద చేసినటువంటి వచ్చినటువంటి పంట గిట్టుబాటు ధర లేకపోతే ఈ ప్రభుత్వం ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. మన జిల్లాలో దాదాపు తోతాపురి రైతులకు సంబంధించి మామిడి రైతులకు అందరికీ కూడా గతం 14-19 ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆనాడు కూడా రేట్లు లేకపోతే ఆదుకున్నాం. మొన్న ఈ మధ్యనే గత సంవత్సరం కూడా దాదాపు 4 రూపాయలు ఒక కేజీకి టన్నుకు 4,000 రూపాయలు ఈరోజు వారికి సంబంధించి ఆదుకున్నాం. మిగిలిన 4 రూపాయలు ఏదైతే ఆ యొక్క గుజ్జు పరిశ్రమలు ఉన్నాయో, ఆ ఏదైతే మనకున్నటువంటి ఆ మామిడి పండ్ల ద్వారా పల్పు తీసేటువంటి పరిశ్రమలు ఉన్నాయో వాళ్ళను 4 రూపాయలు బ్యాలెన్స్ చేయమంటే కొంతవరకు వాళ్ళు చేశారు. నిన్న కూడా కలెక్టర్ గారి సమావేశంలో ఆ 4 రూపాయలు కూడా వాళ్ళ అకౌంట్లో వేయడానికి మరి దానిపైన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇది గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వాలు చేసినటువంటి సందర్భాలు లేవు. ఈరోజు ఈ ప్రభుత్వంలో నిజంగా కూడా అటు పక్కపోతే ఉల్లి రైతులు కావచ్చు, ఎక్కడ ఏ పంట పండితే ఆ పంటకు గిట్టుబాటు ధర లేకపోతే ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు ఈ ప్రభుత్వం తీసుకుంటా ఉందని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇదే కాకుండా సాగుకు సంబంధించి, ఎందుకంటే ఈ సంవత్సరం మనకు వర్షాలు బాగా పడ్డాయి. గతంలో ఎప్పుడు కూడా మనం కరువుతో ఉండే. ఈరోజు ఈ చిత్తూరు జిల్లాలో పడమటి ప్రాంతాల్లో మనకు ఎక్కడ కూడా సాగుకు సంబంధించినటువంటి ఏ పెద్ద పెద్ద ప్రాజెక్టులు లేవు. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు మునుపు ఏదైతే మాట చెప్పారో సంవత్సరం లోపలనే నేను ఈ హంద్రీనీవా జలాల్ని కుప్పం దాకా తీసుకొస్తానని చెప్పారు. దాంట్లో భాగంగానే గడచిన 4.5 నెలల నుంచి కూడా కంటిన్యూగా కూడా ఆ కాలువలు పారుతా ఉన్నాయి. ఎప్పుడూ నిండనటువంటి చెరువులు కూడా ఈ రోజు నిండి, ఈ రోజు కూడా మరి భువనేశ్వరమ్మ గారు ఎప్పుడూ నిండినటువంటి చెరువుకి ఈ రోజు కూడా జలహారతి ఇవ్వడానికి కూడా ఈ రోజు మళ్ళా కుప్పానికి వచ్చారని చెప్పే సందర్భాన్ని ఈసారి మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈరోజు పోలవరం, ఎందుకంటే పోలవరం ఈ రాష్ట్రానికి జీవనాడి. అటువంటి పోలవరాన్ని గత ప్రభుత్వంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పూర్తిగా కూడా పడకేశారు. ఈ రోజు దాన్ని అతి త్వరగా కంప్లీట్ చేసి అటు కృష్ణాని గోదావరిని అనుసంధానం చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఈ రోజు శ్రీశైలం నుంచి అటు హంద్రీనీవా గాని గాలేరు నగరి గాని ఆ రెండు పూర్తి చేయగలిగితే ఈ రాయలసీమ జిల్లాలో మరీ ముఖ్యంగా ఈ చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి మన ప్రాంతంలో నీటికి భూగర్భ జలాలకు కొరత లేకుండా మనం వ్యవసాయం చేసుకునేటువంటి అవకాశాన్ని ఈ రోజు ఈ ప్రభుత్వం ఒక ప్రణాళికతో కూడా ముందుకు వెళ్తా ఉందని చెప్పి సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈ విధంగా రైతులకు సంబంధించి ఏ కార్యక్రమం ఉన్నా అటుపక్క రాష్ట్రం పూర్తిగా కూడా మరి ఈ రోజు ఆర్థిక ఇబ్బందుల్లో ఉండిన రాష్ట్ర ప్రభుత్వంలో ఆదాయం లేకపోయినా గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసినటువంటి తప్పిదనాల వల్ల ఈ రాష్ట్రం పూర్తిగా కూడా అంధకారం లేకపోయినా ఈ రోజు ఏదైతే మాట ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ఆ సూపర్ 6 పథకాల్లో భాగమైనటువంటి ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా దిగ్విజయంగా అటు కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా కలిసి చేస్తా ఉన్నాయనేటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈ కార్యక్రమాలన్నీ కూడా రేపు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు. అదేవిధంగా ఒక పక్క వ్యవసాయమే కాదు, ఇంకొక పక్క హార్టికల్చర్కి సంబంధించి ఈరోజు ఏదైతే మన ప్రాంతంలో ఎక్కువగా కూడా పాడి పశువులు కావచ్చు, హార్టికల్చర్ కావచ్చు, అదేవిధంగా సెరికల్చర్ కావచ్చు, అన్ని రకాలుగా కూడా ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా మనం పండించేటువంటి కమర్షియల్ క్రాప్స్ అంటే ఏవైతే కూరగాయలకు సంబంధించినటువంటి పంటలను మనం పండిస్తూ ఉన్నామో వాటికి సంబంధించి కూడా మనకు మార్కెట్ ఫెసిలిటీస్ కోసం ఎన్నో చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో ఏదైతే ఈ ప్రాంతంలో ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక మార్కెట్ యార్డును హైవేలో తీసుకురావాలని ఆ రోజు ఒక ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఫెసిలిటీ తేవాలని చెప్పి గతంలో నిర్ణయం తీసుకున్నాం. గత ప్రభుత్వం పూర్తిగా కూడా దాన్ని పడకేసింది. ఈ సంవత్సర కాలంలో దాన్ని కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పూర్తి చేసి త్వరలోనే ఒక మంచి మార్కెట్ యార్డ్ ఫెసిలిటీ ఈ ప్రాంతానికి తెస్తే పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర తీసుకురావడానికి ఎక్కడి నుంచి అయినా దూర ప్రాంతాల నుంచి కూడా వ్యాపారస్తులు ఈ ప్రాంతానికి వస్తే ఖచ్చితంగా కూడా మనకు మంచి గిట్టుబాటు ధర వస్తుందనేటువంటి ఆలోచనతోనే ఈ ప్రభుత్వం కూడా పనిచేస్తా ఉందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈ కార్యక్రమాలన్నీ కూడా రైతుల కోసం ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉంది. మన త్వరలోనే చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ గా లైవ్ లో మరి ఈ కార్యక్రమాన్ని కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇప్పుడే మోడీ గారు కూడా ఈ కార్యక్రమంలో కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు. నేను మాట్లాడేదానికంటే కూడా వాళ్ళు ఈ రోజు ఆ కార్యక్రమంలో మనకు అటు ప్రధానమంత్రి గాని అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గాని వారు ఏం చెప్తారో దాన్ని కూడా మనం ఆలకించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ప్రాంతంలో రైతులకు ఈ రోజు రెండో విడత ఈ రోజు వారికి ఈ యొక్క ఏదైతే అన్నదాత సుఖీభవ కింద డబ్బులు వేశారో వాళ్ళందరి తరఫున ప్రభుత్వానికి నేను మనస్ఫూర్తిగా కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఈరోజు అన్నదాత సుఖీభవ PM Kisan రెండవ విడత పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు అమర్నాథ్ రెడ్డి గారికి మా వ్యవసాయ శాఖ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం. అన్నదాత సుఖీభవ PM Kisan అంటేనే రైతు పండుగ. రైతు దేశ ఆర్థిక వ్యవస్థకు, ఆహార భద్రతకు మూల స్తంభం. అటువంటి రైతుల్ని అభివృద్ధి చేసే ఆలోచననే పుట్టినటువంటి పథకం అన్నదాత సుఖీభవ పథకం.
డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్తో రైతు ఖాతాలో నేరుగా నిధులు జమ అవుతూ రైతుకు పంటకు ఆర్థిక భరోసా కల్పిస్తూ రికార్డు ధృవీకరణ, వ్యవసాయ రెవెన్యూ, బ్యాంకింగ్ శాఖల సమన్వయం ఈ పథకంలో సాధ్యమవుతోంది. ఈ పథకం కింద సాగు భూమి కలిగి ఉన్న భూ యజమానులందరికీ కూడా ప్రతి సంవత్సరం అన్నదాత సుఖీభవ పథకం కింద 14,000, పిఎం కిసాన్ పథకం కింద 6,000, సంవత్సరానికి 20,000 చొప్పున ఆర్థిక సహాయం ప్రభుత్వం వారు అందజేస్తోంది. ప్రస్తుతం రెండవ విడత పంపిణీ కార్యక్రమం నందు పలమనేరు నియోజకవర్గంలో అన్నదాత సుఖీభవ కింద 38,368 మంది రైతులకు గాను 19 కోట్ల 18 లక్షలు, పిఎం కిసాన్ కింద 31,855 రైతులకు గాను 6 కోట్ల 35 లక్షలు ఈరోజు రైతుల ఖాతాల్లో నేరుగా జమ అవుతుంది. కానీ ఇంకా కొంతమంది రైతులకు పిఎం కిసాన్ లబ్ధి పొందడంలో ఆలస్యం జరుగుతుంది. దీనికి కారణాలు భార్యాభర్తలు ఇద్దరూ కూడా నమోదు చేసుకోవడం, అవి సస్పెక్టెడ్ కేసెస్ కిందకు రావడం, అదేవిధంగా wrong Aadhaar seeding, NPCI banking linkage రాకపోవడం, రైతు విశిష్ట సంఖ్య పొంది కూడా కొంతమంది ఫార్మర్ రిజిస్ట్రీలో చేసుకోకపోవడం వల్ల కూడా ఈ పిఎం కిసాన్ కింద లబ్ధి పొందలేకపోతున్నారు. అటువంటి రైతులు ఎవరైనా ఉంటే కూడా వారి వ్యవసాయ అధికారుల ద్వారా ఇవన్నీ కరెక్ట్ చేసుకొని ఈ లబ్ధి పొందాలని కోరుతున్నాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కింద కూడా చాలామందికి ఆధార్ సీడింగ్ అన్నది రాంగ్గా ఉంది. జిఎస్డబ్ల్యూఎస్ మ్యాపింగ్ కాకపోయినా, రాంగ్ ఆధార్ సీడింగ్ జరిగినా, ఎన్పిసిఐ బ్యాంక్ లింకేజ్ కూడా ఈ అన్నదాత సుఖీభవ పొందడానికి కొద్దిగా ఆలస్యం జరుగుతుంది. అటువంటివంతా రైతులు కరెక్ట్ చేసుకోవాలని, ఈ ప్రభుత్వం ఇచ్చే సహాయాన్ని పొందాలని కోరుతున్నాం. దీనితో పాటు వ్యవసాయ శాఖ తరపున మేలైన విత్తనాల పంపిణీ, సబ్సిడీలపై రైతులకు ఎరువులని ప్రతి రైతు సేవా కేంద్రాల్లో అందజేయడంలో ప్రభుత్వం ముందుంటోంది. సాంకేతిక సహాయం అందించ
నమస్కారాలు. అదేవిధంగా రైతులకు కూడా, ఎందుకంటే ఇది రైతులు మీటింగ్ కాబట్టి రైతులకు కూడా నా నమస్కారాలు. అదేవిధంగా print and media, electronic media వాళ్ళకి కూడా నా నమస్కారాలు. అదేవిధంగా ఈ వ్యవసాయ సంబంధించినటువంటి విచ్చేసినటువంటి ఆ ఉద్యోగులందరికీ నమస్కారాలు. ఇంతసేపు పెద్దలు మాట్లాడారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో మంచి పనులు చేస్తూ వచ్చారు. ఆ రోజు ఆయన ఎలక్షన్ ముందు చెప్పినటువంటి 6 గ్యారంటీలు కూడా మనకు ఇవ్వడం జరిగింది, దాన్ని నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య ఒక 2 నెలల ముందు మనకు హంద్రీ నీవా కూడా నీళ్లు కూడా మనకు కుప్పం వరకు రావడం జరిగింది. దానివల్ల ఎంతోమంది రైతులు సాగునీళ్ళు కానీ త్రాగునీటికి కానీ ఇబ్బంది లేకుండా ఉండేదానికి ఆయన సహకారం ఎంతో చేశారు. కాబట్టి ఇది రైతు ప్రభుత్వం కాబట్టి రైతులు తప్పకుండా దీన్ని గ్రహించి తప్పకుండా తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా లాస్ట్ టైం అంటే నేను చెప్పేది ఆగస్ట్ 2వ తారీఖున మన ప్రభుత్వము 3,174,174 కోట్లు మనకు రైతులకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనకు 46,085,385 రైతులకు గాను 335 కోట్లు వాళ్ళకి సబ్సిడీ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ యొక్క ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి మీకు అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. ఎప్పుడూ ఈ కూటమి ప్రభుత్వానికి మీరు మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ ఈ సదావకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క సభకి నమస్కారాలు. జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం.
శుభదినం మనందరికీ, అంటే రైతులకు. ఎందుకంటే మనం ఈ రోజు అందరూ కూడా మా చెప్పినట్టు విధంగానే మన గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం చెప్పిన విధంగానే రైతుల అకౌంట్లో డబ్బులు పడిన రోజు, పడుతున్న రోజు. కూటమి ప్రభుత్వం అంటేనే మన రైతుల ప్రభుత్వం. ఖచ్చితంగా మన రైతులందరికీ సంక్షేమం కోసమే పనిచేసే ప్రభుత్వం అనేది పైన నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారు అయితే కూడా ఇంకా రాబోయే కూడా ఇంకా మీరు 10 కాలాల పాటు కూటమి ప్రభుత్వానికి మీరందరూ, ముఖ్యంగా రైతులందరూ మీరు తోడుగా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన.
సభకు నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి వేదికను అలంకరించిన గౌరవ శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు అమరన్న గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న అందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. రైతన్న సేవలో
మైక్ లేదు, రీసౌండ్ ఏం వినపడలేదు,
ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ఈరోజు మనం ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ భాగస్వాములు చేసినందుకు వ్యవసాయ శాఖ అధికారులకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతు సంక్షేమం కోసం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలని మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు రెండో విడత కూడా ఈరోజు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ యోజనలో భాగంగా ఈరోజు ఏదైతే అమౌంట్ ఉందో దాన్ని కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చేతుల గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ద్వారా అది ప్రోగ్రాం.
గౌరవ ముఖ్యమంత్రి ద్వారా లాంచ్ చేయడం జరిగింది. అందులో భాగంగా కూడా ఈరోజు గౌరవ శాసనసభ ద్వారా కూడా ఈ కార్యక్రమాన్ని మనమందరి సమక్షంలో ఈరోజు మనం లాంచ్ చేసుకోవడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఈ ప్రోగ్రాంకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. అదేవిధంగా మా ముస్లిం సోదరులు హైదరాబాద్ నుండి మక్కాకు పోతూ మక్కా నుంచి మదీనాకు వెళ్లే దారిలో ఒక పెట్రోల్ ట్యాంకును బస్సు ఢీకొని ఒకే కుటుంబం వాళ్ళు 18 మంది దుర్మరణం చెందినారు. వాళ్ళందరూ కూడా ఆ భగవంతుని దయ వల్ల అందరికీ మనం 2 నిమిషాలు మౌనం పాటించాలని చెప్పేసి కోరి ప్రార్థిస్తున్నాను. జై హింద్, జై హింద్. మొదటి ప్రాధాన్యత ఇచ్చేది ముస్లింలకి, అతను వెంట ఉండేది కూడా ఎక్కువ ముస్లిమ్స్ అని చెప్పి అన్న 2 నిమిషాల్లో మాట్లాడకాదా అని చెప్పి అవకాశం ఇచ్చడానికి మీకు అందరికీ ధన్యవాదాలు. అన్నకు నమస్కారం. అస్సలాము అలైకుం.
ముఖ్యంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి వచ్చిన గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు, మాజీ మంత్రివర్యులు, మన శాసనసభ్యులు అమరన్న గారికి, అదేవిధంగా మన వేదిక మీద ఉన్న మండలం అధ్యక్షులు, మన మార్కెట్ కమిటీ అధ్యక్షులు, సూపర్ మార్కెట్ అధ్యక్షులు, మన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ మన అటెండ్ అయిన రైతులకు ప్రత్యేక ధన్యవాదాలు. మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం. మన నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ 6లో భాగంగా అన్నదాత సుఖీభవ అనే ప్రోగ్రాం చేసి రైతులు కష్టాలు పడుతున్న గుర్తించి రైతులకు అకౌంట్లోకి నేరుగా సంవత్సరానికి 20,000 రూపాయలు మన కూటమి ప్రభుత్వం తరఫున అందిస్తున్నాడు. అదేవిధంగా మునుపు ఎన్నడూ లేని విధంగా మనం రైతులకు, మామిడి రైతులకు ఎక్కడా కానీ ఇంతకుముందు ఎవరు ఇచ్చిందా ఒక కిలో మామిడికాయకి 4 రూపాయలు సబ్సిడీ ఇచ్చి మన రైతులను ఆదుకున్న ప్రభుత్వం మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. అదేవిధంగా మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇంతకుముందు ప్రభుత్వంలో డ్రిప్ పైపులు ఒకే ఒక జాను పైపులా, మన ప్రభుత్వం వచ్చినప్పుడు డ్రిప్ పైపులు 90% సబ్సిడీతో ప్రతి ఒక్క రైతులకి ఇచ్చి ఆదుకున్న ప్రభుత్వం మన మంచి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. అదేవిధంగా మనకు సిరికల్చర్కి షెడ్లకి కానీ, సిరికల్చర్ డ్రిప్ ఇరిగేషన్ కానీ 90%తో ఇస్తున్నది మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, రైతు ప్రభుత్వం.
అదేవిధంగా హంద్రీ నీవా కాలువ అని చెప్పినట్లు హంద్రీ నీవా కాలువ ద్వారా రైతులకి నీళ్ళిచ్చి చెరువులు నింపి రైతుల్ని బాగా ఆదుకున్న ప్రభుత్వం ఏదంటే మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. కాబట్టి ఈ రైతులందరూ గుర్తుంచుకొని మన ప్రభుత్వాన్ని మర్చిపోకూడదు. కూటమి ప్రభుత్వాన్ని ఆదరించి మన ప్రభుత్వానికి ఓటేయాలని కోరుకుంటున్నాను. జై హింద్.
అలాగే మన శాసనసభ్యులు అమరన్న గారికి నమస్కారం. ఇక్కడ ఉన్న రైతులందరికీ కూడాను శుభాభినందనములు. నేను ఇప్పుడు చెప్పడం ఏమంటే, మన రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం కలిపి పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కింద సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తారు. రబీకి 7,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, కేంద్రం వచ్చి 2,000 రూపాయలు ఇస్తుంది. రబీకి అదే మాదిరి ఇస్తుంది, సమ్మర్ కూడా అదే మాదిరి ఇస్తుంది. మనకు వచ్చిందను పెట్టుబడి చేసే వ్యవసాయం చేసినప్పుడు పెట్టుబడికి నిధి కింద మనకి ఆర్థికంగా గవర్నమెంట్ ఇచ్చిన దానికి చాలా కృతజ్ఞతలు చెప్తున్నాము. మనకి చాలా సంతోషంగా ఉంది. ఇది వచ్చిందను మనకి రైతులకి పండగ దినం. Thank you.
ఇక్కడ మనం సమావేశమైనది ఏమనగా రైతులకు 21వ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు రైతు సుఖీభవ రెండవ విడత మనకు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఖరీఫ్కి రైతుకు తోడ్పాటు అందించేదానికి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వము మనం ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే రైతులు కష్టాల్లో ఉన్నారు కాబట్టి ప్రభుత్వ సహాయం అందిస్తున్నందుకు కేంద్ర ప్రభుత్వానికి మరియు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు.